ఏం పేరండి మీ పేరు?
నా పేరు సీతారాములు.
కొడితే సీతారాములు,
సీతరా వర్తే సీతారాములు.
ఉం.
ఏ ఊరండి?
మాది లోకేతండ.
లోకేతండ. ఇత్తనం ఏం పెట్టారండి? ఇత్తనం ఏం పెట్టారండి?
ఈ Veda double five double five
ఆ,
జాబిలి,
Jabilli
ఆ,
భగవాన్
ప్లస్ మ్, భగవాన్, మూడు రకాలు పెట్టినాం.
భగవాన్ మూడు రకాలు పెట్టారు. ఓకే. అయితే ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు ఏ ఏ- దేంట్లో ఉన్నామండి మనం ఇప్పుడు?
ఇప్పుడు వేద డబల్ ఫైవ్ ఫీల్డ్లోనే తోటలోనే ఉన్నాం మేము.
ఏ
వేద డెవలప్ తోటలో ఉన్నాం. ఒకసారి చెట్టు చూపెట్టండి, కాపు ఎలా దిగిందో. ఈ చెట్టు ఈ చెట్టు ఉంచండి, చూడండి కాపు చూడండి, కింద నుంచి కూడా చిక్క దిగింది, పైదాకా కూడా కాయలు ఉన్నాయి అనమాట వేద డబల్ ఫైవ్లో.
చూడండి అసలు కాపు
చూడండి ఎలా ఉందో చెట్టు కూడా. జాబిలు కూడా ఇంతే ఉందండి?
జాబిలి అంతే ఉంది సేమ్.
జా జాబిల్లి కూడా సేమ్ ఉందండి.
జాబిలు కూడా అంతే ఉందా?
జాబిల్లి కూడా సేమ్.
అంతే ఉంది. ఓకే ఓకే. ఈ విత్తనం పర్వాలేదండి?
వే ఇప్పుడైతే పర్వాలేదు.
ఇప్పుడు వరకు అయితే పర్వాలేదు.
వేద డబల్ ఫైవ్ డబల్ ఫైవ్
ఆ, ఆ.
ఇంకా ఇంకా నాలుగు రోజులు అయితే ఇంకా బాగా కాస్తుందో ఇట్నే ఉందో అని అంటే మంచి కాస్తే మంచిగా ఉన్నట్టు లెక్క.
నేను
Okay okay.
అట్లాంటి జబ్బు అయితే తోటలు అయితే ఎక్కడ లేవండి.
వైర్లెస్ అండి?
ఈ
ఇవి మూడు వెరైటీలు బెస్ట్గా ఏది ఉంది నీకు?
మూడు అట్లే ఉన్నాయండి.
మూడు అంతే ఉన్నాయా?
మూడు అట్లే ఉంది. కాకపోతే కుడియడం డబల్ ఫైవ్ కొంచెం ఎక్కువ కా కాన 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 కనబడుతుంది.
కొద్దిగా కొంచెం కూడియడంలో వేద డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ కొద్దిగా కనపడుతుంది.
ఆహా, వేద డబల్ ఫైవ్ ఎక్కువ పడుతుంది కాయ. ఆహా. అదే వైరస్ అన్నీ బాగా తట్టుకున్నాయా?
వేద డబల్ ఫైవ్ డబల్ ఫైవ్కి గుబ్బ అనేది అన్నిటికి
వైర్లెస్ ఇప్పుడు వర్షాన్ని కానీ గుబ్బాని కానీ ఇప్పుడు
ఉమ్.
తట్టుకుంది.
చచ్చుడులో కానీ అవన్నీ ఏ ఒక్క తోట అయితే ఒక్క చెట్టు అయితే తేడా కాని రాకుండా మంచిగానే ఉండే
అదే మన మోదీ తుఫాను వల్ల కొంచెం పండగ వచ్చింది.
అవునండి.
ఇది అట్లే ఉందండి.
ఆ.